హాయ్ అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. వరుసగా ఎవరైతే తప్పుడు పోస్టులు పెట్టి మార్ఫింగ్లు చేసి చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఆడవాళ్ళు అనే తేడా లేకుండా బూతులు మాట్లాడి తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళని తాట తీస్తుంది ప్రభుత్వం. అందరినీ ఒక్కొక్కరిని ఈ వర్రా రవీంద్రారెడ్డి, తర్వాత కళ్యాణ్ హరికృష్ణారెడ్డి వీళ్ళందరినీ అరెస్టు చేసుకుంటా వస్తున్నారు. అయితే నేను ఈ మధ్య కాలంలో చేసిన ఒక వారం క్రితంలో చేసిన వీడియోలో వీటి గురించే ఎక్కువ ఉన్నాయి. కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్స్ ఏమని, గత ప్రభుత్వం చేసిన దానికి మీరు ఇప్పుడు కక్ష సాధింపు చేస్తున్నారు, వాళ్ళు చేసిన దానికి మీరు చేసిన దానికి తేడా ఏముంది, ఇద్దరు ఒకటే చేస్తున్నారు కదా అంటుంది. కాదండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు కాదంటే గతంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ హయాం నుంచి కూడా ఎవరు బూతులు మాట్లాడేవాళ్ళు కాదు. ఏ రాజకీయ నాయకుడు కూడా బూతులు మాట్లాడేవాడు కాదు, ఎవరిని విమర్శించేవాళ్ళు కాదు, ఎవరిని పర్సనల్గా ఏ ఇంట్లో ఆడవాళ్ళని, తల్లిని, చెల్లిని, కూతుళ్ళని ఎవరిని కూడా విమర్శించేవాళ్ళు కాదు, అసలు ఫ్యామిలీ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఈ వైఎస్ఆర్సీపీ చెత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ ఫ్యామిలీ జోలికి వెళ్ళటం, ఫ్యామిలీలతో విమర్శించటం, ఫ్యామిలీని తిట్టడం, ఆడవాళ్ళు అనేది కూడా లేకుండా అసభ్యకరమైన మాటలు, ఆ తిట్టడం కూడా మామూలు మాటలు కాదు, అసభ్యకరమైన మాటలు. నాయకులు మగవాళ్ళు, ఆడవాళ్ళు ఏం చేశారండి? ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళ పేర్లు ఎత్తి వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడటం, రాజకీయ నాయకులు అని మర్చిపోయి నానా రకాల బూతులు మాట్లాడటం, ఆ రోడ్డు పక్కన కాలువ పక్కన తిరిగే వాళ్ళు కూడా ఆ కాలువలు తీసుకుంటా ఏది అతి రోడ్డు పక్కన పనిచేసుకునే విధానంలో ఉన్న వాళ్ళు కూడా అట్లా మాట్లాడుకోరు, ఆ అసభ్యకరమైన మాటలు మాట్లాడుకోరు. అట్లాంటిది కొన్ని లక్షల మంది ప్రజలు ఎన్నుకున్న నాయకులు మాట్లాడారు. టీవీ పెట్టాలంటే భయం. కొంతమంది ఫోటోలు చూడగానే దాన్ని స్కిప్ చేసేసేవాళ్ళు, ఎందుకంటే పిల్లలు ఉంటారు, చూడలేరు. ఏం బూతులండి అయ్యి, అసలు పరమ చండాల రోత. అట్లాంటి బూతులు వీళ్ళు మాట్లాడుకుంటా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని చెప్పి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నారు. కొంతమంది పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని వీటికే అంటే ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వం ఉన్న తర్వాత అందరికీ సపోర్టర్స్ ఉంటారు, తర్వాత ఈ సోషల్ మీడియా వర్కర్స్ ఉంటారు, ఎవరు లేరని మాత్రం ఇది అబద్ధం.
సోషల్ మీడియాని ఒక ప్రభుత్వం యూజ్ చేసుకుంటుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మాకు సోషల్ మీడియా లేదు, మేము యూజ్ చేసుకోం అనేది మాత్రం శుద్ధ అబద్ధం. తెలుగుదేశం వాళ్ళు చెప్పినా జనసేన వాళ్ళు చెప్పినా కూడా అది అబద్ధం. ఏ విధంగా అబద్ధం అంటే అది ఇప్పుడు వీళ్ళు ఎట్లా వాడుకునే వాళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం ఎదుటోడిని ఎట్లా విమర్శించాలి, ఎదుటి వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వీళ్ళని ఎట్లా దెబ్బతీయాలి అనే పద్ధతిలోనే సోషల్ మీడియాని వాడుకున్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసే సంక్షేమం గురించి, వాళ్ళు ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలి అనే దాని గురించి, ప్రజలకి ఏమేమి అవకాశాలు కల్పిస్తున్నారు అనే దాని గురించి సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటున్నారు. అవి ప్రజలకి ఇంకా తెలియటానికి, ప్రతి మనిషికి తెలియటానికి యూజ్ చేసుకుంటున్నారు. అట్లా యూజ్ చేసుకోవాలి కానీ భార్యల్ని, పిల్లల్ని, తల్లిని, వీళ్ళని వీళ్ళని క్యారెక్టర్ పరంగా హింసించి మాటలతో వీళ్ళ గురించి మాట్లాడటానికి, వీళ్ళ గురించి రాయటానికి, తప్పుడు పోస్టులు రాయడానికి, ఫోటోలు మార్ఫింగ్ చేయడానికి, ఇట్లాంటి వాటికి మీరు వాడుకున్నట్టు ఏ ప్రభుత్వం కూడా వాడుకోవాలి. ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇట్లాంటి బూతులు ఎల్లా. మీ ప్రభుత్వంలోనే ఇట్లాంటి బూతుల పంచాంగం, బూతుల పురాణం వింటున్నాము, విన్నాము. అట్లాంటి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేస్తుంటే ఇదేదో తప్పులాగా ఇదేదో తప్పులాగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదండి. ఈ అర్హత లేని అనర్హుడైన ఒక ఎదవని ఈ జగన్మోహన్ రెడ్డి అందరం ఎక్కిస్తే ఈ గెలిచిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా. ఎప్పుడు కూడా ఏ కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలవాలా, తర్వాత ప్రజారాజ్యంలో గెలవాలా, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గెలవాల. కానీ ఇతనికి ఎమ్మెల్సీ ఇచ్చి కుక్కని సింహాసనం ఎక్కించినట్టు కదా ఇతన్ని ఎమ్మెల్సీ ఇచ్చి ప్రభుత్వంలో ఒక పదవిని కలిగించాడు. అతనే ఈ దువ్వాడ శ్రీనివాసరావు. గతంలో పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడండి,
పవన్ కళ్యాణ్ అంటే పీకే, పీకే అంటే పిచ్చి నా కొడక. మా స్ట్రెంగ్త్ ఏంటో చూద్దు గాని నీకు ఒక్క సవాలు చెప్తున్నాను. నా కొడక దమ్ముంటే రింగులోకి నువ్వు నేనే వెళ్దాం. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి పడేస్తాను లంజ కొడక నీకు. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి కొట్టి పడేస్తాను. ఎవడకర్లా నీ పిచ్చి నా కొడుకులు చూస్తుంటారు, మా లక్షలాది కోట్లాది మంది జనం కూడా చూస్తుంటారు. దమ్ముందా రింగులోకి వద్దామా? అందరూ ఎందుకురా, నేనొస్తాను, నేనొక్కడే వస్తాను. దమ్ముంటే నువ్వు నాకు కొట్టేస్తావో నేను నీకు కొడతానో చూద్దాం. దమ్ముందా నా కొడక? చెప్తా నా కొడక, ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నావు? రాశాను రా నేను. ఒరే బొక్క, ఒరే పీకే నా కొడక, నువ్వేంటి మాట్లాడావు రాశాను. ఈ పే ఈ ప్యాకేజ్ ప్యాకేజీ స్టార్ అన్న సన్నాసి నా కొడుకులు ఎవరు? ఒరే నేను అన్నాను రా ప్యాకేజీ స్టార్ అని నేనే, దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ నేనే అన్నాను రా. నా ప్యాకేజీ స్టార్.
తన తల్లిని కూడా దూషించాడు, చెత్త చెత్త మాటలు మాట్లాడాడు. రింగులో నించుంటే నువ్వు నేను చూసుకుందాం, ఒక్క దెబ్బ పడేస్తా నా కొడక అన్నట్టుగా అసలు మనం నోటి నుంచి ఉచ్చరించలేము ఆ మాటలు. అట్లాంటి ఎదవ మాటలు మాట్లాడిన ఎదవ ఈ దువ్వాడ శ్రీనివాసరావు.
ఇట్లాంటి వాడిని పట్టుకెళ్ళి మక్కెలు ఇరగదీయాలి, దీంట్లో ఎటువంటి తప్పు లేదు. మక్కెలు ఇరగదీయకపోతే ఈ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం అనేదే ఒకటే ఒక మాట. నేను గతంలో ఆ వీడియో వినలేదు అప్పుడే, లేకపోతే దానికి కౌంటర్ వేసేవాడిని. అది నేను ఇప్పుడు దాన్ని బయటికి తీసుకొచ్చారు ఆ వీడియోని. ఆ వీడియో వింటుంటే రక్తం సలసల సలసల మరిగిపోతుంది. కంపల్సరిగా వెయ్యాలి ఇతన్ని, కంపల్సరిగా ఇతని మక్కెలు ఇరగదీయాలి, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. ఎవడు అడిగే నాదుడు లేడు. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఏం మాట్లాడేవి నువ్వు ప్రజాప్రతినిధి అయినా అసలు? ఒక రోడ్డు పక్కన తాగి తిరిగి బొల్లాడేవాడు కూడా మాట్లాడు నువ్వు మాట్లాడినట్టుగా. పవన్ కళ్యాణ్ తల్లిని దూషిస్తావా? తల్లిని మాట్లాడతావా? నువ్వు అంత పెద్ద మగోడివా? నాలుగు రోజులు ఫుల్గా కొట్టేసి నిద్రపోయి ఐదో రోజు ఆరో రోజు లెగ్స్ వచ్చినట్టు ఉంటుంది నీ మొఖం. నీ మొఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? యదవాని బూతులు తిట్టకూడదు, మాకు సంస్కారం ఉంది కాబట్టి తిట్టలేకపోతున్నా నేను. నువ్వు రింగులో ఇద్దరం నించుందాం, కొట్టుకుంటే ఒక్క దెబ్బకి వేసి పడేస్తా అని చెప్పి మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు ముందు నీ వెళ్తా వెళ్తా కారు ఎక్కుతా కార్ డోర్ నువ్వు తీసుకోగలిగితే చాలు నీ బతుక్కి. నువ్వు పవన్ కళ్యాణ్ రింగులో ఒక్క దెబ్బకి కొట్టి పడేయడానికి చాలా తప్పుడు. అంటే నాయకులు, అధి నాయకుల దగ్గర నుంచి ఆ జగన్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళ కార్యకర్తలు అయితే కాదు, వీళ్ళ పేటిఎం బ్యాచ్ కింద స్థాయి వరకు కూడా ఎవడు బూతులు మాట్లాడకుండా, తప్పుడు పోస్టులు పెట్టకుండా, ఫేస్ మార్ఫింగ్లు చేయకుండా ఏ వీడియో ఏ మ్యాటర్ లేదు. ఎవరు తెలుసు అది? జగన్ రెడ్డి ఉన్నాడు, సీఎం ఉన్నాడు, పదిహేను ఇరవై సంవత్సరాలు మేము వెళ్తాం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, మమ్మల్ని ఎవడు పీకేదని చెప్పి మీ చేష్టాలన్నీ కూడా ఈ ఎమ్మెల్సీ ఈ ఇట్లాంటి దువ్వాడ శ్రీనివాసరావు లాంటి వాడిని తీసుకెళ్లి పగలు, నాకు బూతులు వచ్చేస్తున్నాయి, వీడిని పగలు కొడితే కొంతమంది ఉచ్చబోసుకొని ఊళ్ళో వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు లాక్కు రావాలి, ఆ ఊళ్ళ దగ్గర నుంచి రా లాక్కు రావాలి వీళ్ళని. అప్పుడు తెలిసి వచ్చింది ఏంటి ఏందనేది, ప్రజలకు వీళ్ళు చేసిన తప్పులు ఏంటనేది. నా మనవి ఏంటంటే ఇట్లాంటి లుచ్చా ఎదవలు ఏమేం మాట్లాడారో ఇంకా ఏమన్నా వీడియోలు మరుగున పడిపోయి ఉంటే అవి పోస్ట్ చేయండి, ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేయండి. ఇంకా ప్రభుత్వానికి కొన్ని తెలియని ఉంటే తెలియజేయండి కంపల్సరిగా, వీళ్ళు ఏం మాట్లాడారు ఏంటి ఏంది అనేది తెలియజేయండి. ఇంకా ఇట్లాంటి పాత వీడియోలు ఉంటే వెలుగులోకి తీసుకురండి. తీసుకొస్తే అప్పుడు వీళ్ళ బతుకులేంటి, వీళ్ళ జీవితం ఏందనేది తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ ఈ జన్మకి ఆ పార్టీ ఫామ్లోకి వచ్చే అవకాశం లేనే లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
ఈ రోజు లోకేషే అసలు నేను చంద్రబాబుకు పుట్టానా లేదా పవన్ కళ్యాణ్ పుట్టాడా అని చెప్పేసి ఆలోచన ఈ రోజు రాష్ట్ర ప్రజలు కాదు, చంద్రబాబు కుటుంబ సభ్యులే చేస్తా ఉన్నారు. అరే నీ ఎంకమా, లోకేషే రోడ్డు మీద కూర్చుంటే నువ్వెందుకు ఆ సన్నాసి రోడ్డు మీద పడుకున్నావు? నిన్ను ఎందుకు పడుకోమన్నారు? నిన్ను ఎవరు పడుకోమన్నారు?
ఈ చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్తుంటే ఆపటం, పోలీసులు నానా హంగామా చేయటం, షో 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 పుటప్ చేయటం చాలా చేశారు. చేసినప్పుడు ఆయన నన్ను ఎందుకు వెళ్ళనివ్వరు, నా పార్టీ ఆఫీస్కి నేను వెళ్తున్నా అని చెప్పేసి వెళ్ళనిస్తారా లేదా అని ఆయన మార్గ మధ్యంలో దారిలో పడుకోవటం జరిగింది. ఆయన వాస్తవంగా ఆయన ఏం చెప్పారంటే, నేను పార్టీ ఆఫీస్కి వెళ్తుంటే నన్ను ఎందుకు ఆపుతున్నారు అనే విషయం మీద ఆయన రోడ్డు మీద పడుకున్నాడు, నన్ను వెళ్ళనివ్వాల్సిందే కంపల్సరిగా అని చెప్పేసి. దానికి ఒక గుంటూరులో గుంటూరు మేయర్ అయినటువంటి కావటి శివనాగ మనోహర్ నాయుడు అసలు తప్పుడు మాటలు, నారా లోకేషే వీళ్ళ కుటుంబ సభ్యులే అనుమానపడుతున్నారంట, అసలు చంద్రబాబుకి పుట్టింది నారా లోకేషా పవన్ కళ్యాణా అని చెప్పేసి అంతటి దుర్మార్గమైన మాటలు మాట్లాడు. ప్రథమ పౌరుడై ఉండి అంతటి దుర్మార్గమైన మాటలు మాట్లాడాడు. ఇట్లాంటి వాళ్ళని తీసుకెళ్లి మరి గొడ్డలు ఊరదీసి కొట్టాల్సిందే, ఊరినే ఊరినే వదిలిపెట్టకూడదు వీళ్ళని. వీళ్ళు మాట్లాడిన మాటలు ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉండి లోఫర్ లుచ్చ లఫంగి మాటలు మాట్లాడి ప్రజలకి ఏం చెబుదామనే నువ్వు ఏం చెబుదామని ఇట్లాంటి మాటలు మాట్లాడి ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తున్నారు. అందరు చూస్తారు, అందరికీ తెలుసుద్ది ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎందుకు మక్కెలు ఇరగదీస్తున్నారు ఎందుకనేది అందరికీ తెలుసు. తప్పేమీ కాదు. తప్పనిసరిగా ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళని తీసుకెళ్లి గుడ్డలు ఊరదీసి కొట్టాల్సింది తప్పనిసరిగా. చెయ్యకపోతే మాత్రం ఈ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కింద లెక్క. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు కాదు ఇది. ఇది మళ్ళీ ఇంకొకటి మాట్లాడకూడదు, ఇట్లా ఇట్లాంటి వారసత్వం, ఇట్లాంటి బూతుల పంచాంగ వారసత్వం ఉండకూడదు. మళ్ళీ ఎప్పుడైనా సరే రాజకీయాల గురించి వినాలన్నా చూడాలన్నా కూడా పిల్లల నుంచి పెద్దల దాకా చక్కగా టీవీ పెట్టుకొని అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఎవరేం మాట్లాడుతున్నారు, సీఎం ఏం చెబుతున్నాడు, ఉప ముఖ్యమంత్రి ఏం చెబుతున్నాడు అనేది చక్కగా ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు అని చక్కగా వినే విధంగా ఉండాలి. అట్లా వీళ్ళకి తడి పడితే కానీ కతిమా వాళ్ళకి బుద్ధి రాదు, ఈ మార్పు జరగదు. తప్పనిసరిగా ఈ మార్పు తీసుకురావాలి. ఇట్లా మాట్లాడే వాళ్ళు కనబడకూడదు. ఇది ఇట్లాంటి తప్పుడు పోస్టులు, ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడే నాయకులు మళ్ళీ మళ్ళీ కనిపించకూడదు కంటికి. అసలు ఎక్కడ ఒక తుఫాన్ వచ్చి కొట్టుకుపోయి, రాజకీయ తుఫాన్ వచ్చి కొట్టుకుపోయినట్టు ఉండాలి. అప్పుడు కానీ ప్రజలకి, ఎన్నుకున్న ప్రజలకి మంచి జరుగుద్ది, నాయకులు మంచి నాయకులు దొరుకుతారు మనకి. ఇట్లాంటి నాయకులు ఉంటే రాష్ట్రం ఎప్పుడు ఎప్పటికి బాగుపడాలి, రాష్ట్ర ప్రజలు ఎప్పటికి బాగుపడాలి.